హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇది series of tutorial. Series of tutorial అనగానే మీకు గుర్తుకు రావాలి జీషువో ట్యుటోరియల్స్. జీషువో ట్యుటోరియల్లో భాగంగా ఈరోజు మనం క్లాస్ 12కి వెళ్తున్నాం. క్లాస్ 11లో మనం ఆపరేషన్ సెట్టింగ్స్ స్టార్ట్ చేసాం. క్లాస్ 12లో కూడా ఆపరేషన్ సెట్టింగ్స్ ఉంటుంది. ఇంకా మిగిలిన పార్ట్స్ ఉన్నాయి మనకు ఆపరేషన్ సెట్టింగ్లో. ఏవైతే మనం ఆపరేషన్ సెట్టింగ్స్లో మిగిలిపోయిన ఆ పార్ట్స్ని ఈ క్లాస్ 12 అండ్ 13 వీలైతే ఇంకా ఇంకో క్లాస్ కూడా రావచ్చు, చూద్దాం. వీలైనన్ని సెట్టింగ్స్ని ఆపరేషన్ సెట్టింగ్స్లో చూసే ప్రయత్నం చేద్దాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video. Jieshuo యాప్ను ఓపెన్ చేస్తున్నాను.
Jieshuo. Jieshuo. Music Vault 73 80.
Okay, జీషువో app open చేశాను. ఆపరేషన్ సెట్టింగ్స్కి వెళ్దాం.
4 Operation settings.
Okay,
Operation settings.
Right. Operation సెట్టింగ్స్లో మనం ఏమేమి నేర్చుకున్నాం ఒకసారి రివ్యూ చేద్దాం స్పీడ్గా.
Navigate up. Operation settings. 1 Gestures default settings manage set. 2 Gesture scheme custom. 3 Gesture scheme settings custom. 4 Gesture scheme description. 5 Gesture scheme manager. 6 Per application gesture scheme YouTube music. YouTube.
ఈ 6లో మనము ఫస్ట్ తప్ప మిగిలిన సెకండ్ నుంచి ఫిఫ్త్ వరకు, సిక్స్త్ వరకు ఈ 5 ఆప్షన్స్ని మనం చూసేసాం. మరి సెవెంత్ ఆప్షన్ ఏంటి?
7 Gaming mode settings.
Gaming mode settings,
8 Navigation settings.
Navigation settings. ఈ రెండు సెట్టింగ్స్ని మనం ఈరోజు చూద్దాం. గేమింగ్ మోడ్ అండ్ నావిగేషన్ సెట్టింగ్స్ని చూద్దాం.
7 Gaming mode settings.
దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Gaming mode settings.
Gaming mode settings,
Gaming mode settings.
right swipe.
1 Gaming mode apps controls which applications are using the gaming mode. If an application is included in this list, the touch browsing is automatically paused when the application gains focus, and resumed when it is exited.
చూసారా, గేమింగ్ మోడ్ అనగానే మనకు మన విజువల్ ఇంపేర్డ్ ఆడే గేమ్స్ కాదు, ఇది అన్ని గేమ్స్కి సంబంధించింది ఉంటుంది. కొన్ని గేమ్స్లో మనకు మన టాక్ బ్యాక్ పనిచేయదు, దాన్నే suspend by suspend browse touch అనేది అంటారు. ఇక్కడ కొన్ని అప్లికేషన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ గేమ్ ఆడాలి అంటే మనం అప్లికేషన్ యాడ్ చేసుకోవాలి. విజువల్ ఇంపేర్డ్ అంటే మనం లో విజన్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. స్క్రీన్ రీడర్ని యూజ్ చేస్తూ అవసరమైనప్పుడు మాత్రమే స్క్రీన్ రీడర్ని ఉపయోగించుకుంటారు. కాబట్టి ఇది గేమింగ్ అనేది ఇచ్చారు. ఇది పెద్దగా విజువల్ ఇంపేర్డ్కి ఈ ఆప్షన్ ఏదైతే ఉందో, ఈ సెట్టింగ్ ఏదైతే ఉందో యూజ్ అవుతుంది.
Gaming mode Apps.
Gaming mode apps అని ట్యాప్ చేయగానే ఏమొచ్చాయి?
Gaming mode apps. 1 3 button navigation bar unchecked.
ఇక్కడ ఏవి కావాలో మనం అవి యాడ్ చేసుకోవచ్చు. యాప్స్ అన్నీ నేను ఇన్స్టాల్ చేసుకున్న యాప్స్ అన్నీ వచ్చాయి. మనకు గేమింగ్ మోడ్లో ఏ ఏ యాప్స్ ఉండాలో ఆ యాప్స్ని చెక్ చేసుకోవచ్చు. మనకి ఏవి వద్దనుకున్నాం కాబట్టి బయటకు వచ్చేస్తాం.
Gaming mode settings.
మనం యూస్ చేస్తున్న అప్లికేషన్స్ ఏవి, హ్యాండ్ క్రికెట్ ఇలాంటివి, చెస్ ఇలాంటివి వర్క్ చేయవు. ఎందుకంటే మనకు టాక్ బ్యాక్ ఉంటేనే అవసరం, అది గేమ్ ఆడగలం.
2 Suspend speech feedback while gaming mode is active unchecked.
మీరు గేమ్ ఆడుతున్నప్పుడు సస్పెండ్ ఫీడ్బ్యాక్ సస్పెండ్లో ఉండాలన్నా లేదా ఫీడ్బ్యాక్ వాయిస్ ఫీడ్బ్యాక్ ఉండాలన్నా, అంటే టాక్ బ్యాక్ ఉండాలన్నా టాక్ బ్యాక్ వద్దా అనేది దీని అర్థం. మనం గేమ్ టాక్ బ్యాక్ సపోర్ట్ చేస్తుందంటే టాక్ బ్యాక్ పెట్టుకుంటాం, టాక్ బ్యాక్ సపోర్ట్ చేయదంటే ఆ గేమే ఆడం. కాబట్టి దీంతో మనకు అవసరం లేదు.
3 Suspend edge gestures while gaming mode is active unchecked.
ఎడ్జస్టర్స్ అని ఉన్నాయి, మనం జెస్చర్స్ నేర్చుకుంటున్నాం ఇంకాను చాలా జెస్చర్స్. ఆ ఎడ్జస్టర్స్లో సస్పెండ్ అవ్వాలన్నా ఉండాలనేది, కాబట్టి ఇది కూడా మనకు అవసరం లేదు. టోటల్గా ఈ గేమింగ్ సంబంధించి జీషోలో విజువల్ ఇంపైర్డ్, టోటలీ విజువల్ ఇంపైర్డ్కి పెద్దగా వర్క్ అవ్వదు గేమింగ్ మోడ్ అనేది.
Gaming mode settings.
సరే, బ్యాక్ వద్దాం, ఇది అయిపోయింది.
Operation settings. 8 Navigation settings.
Navigation settings వెళ్దాం. నావిగేషన్ సెట్టింగ్ అనేది మనకి ఇంపార్టెంట్. ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Navigation settings.
Right swipe.
Navigation settings. 1 Use detailed focusing check. This option might potentially allow to focus more elements. Please enable or disable it according to your needs.
ఇది మోర్ ఫోకస్ ఎలిమెంట్స్ సంబంధించిన ఆప్షన్. అంటే డీటెయిల్స్ అనేవి ఎక్కువగా ఇస్తుంది. ఏదైనా ఒక ఐటమ్ని ఫోకస్ చేసినామంటే ఆ ఫోకస్ మనకు ఇవ్వాల్సిన, మనకు అవసరమైన దానికంటే ఎక్కువ డీటెయిల్స్ ఇస్తుంది. ఇది చెక్ చేయాలా, నీకు అవసరాన్ని బట్టి నీకు కావాలంటే, నీకు డీటెయిల్స్ కావాలంటే చెక్ చేసుకో, లేదంటే అన్చెక్ చేసుకో ఉంటుంది.
Uncheck it checkbox.
Uncheck చేశాను. చెక్ చేసి ఒకసారి చూపిస్తాను ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది.
Check it checkbox.
బయటకు వస్తున్నాను.
Home. System launch. WhatsApp. WhatsApp.
WhatsApp open చేశాను.
Telugu Vision and cricket players yesterday Likith. Telugu Vision and Super Battle Cup. Telugu and app to and Telugu and cricketers yesterday Alu.
Okay,
New message text box.
వాట్సాప్లో గ్రూప్ ఓపెన్ చేశాను.
Profile picture for Cody. Cody, voice message, 025. Cody, profile picture for Cody. Alu Vasu, voice message, 36 seconds, 11:15 p.m., played.
సరే, ఒక మన వాసుది ఒక వాయిస్ నోట్ మీద ఫోకస్ చేశాను. దీన్ని రైట్ స్వైప్ చేస్తూ పోతాను, ఏమేమి వస్తాయి చూద్దాం. 36 సెకండ్స్ ప్లేడ్ అనేది కదా, రైట్ స్వైప్ చేస్తాను.
Alu Vasu. Play.
మూడో ఆప్షన్ వచ్చింది.
0 seconds elapsed, 0%.
నాలుగోది
036.
036 అంటే సరిపోతుంది కదా, మరి 0 సెకండ్స్ ఎలాప్స్ 036 అంటే ఎంత అయిపోయింది, ఎంత ఉంది అనేది.
Emoji.
Aluvasu, voice message, 36 second, profile picture for Aluvasu. Av.
చూడండి, మళ్ళీ వస్తున్నాను. అల్లువాసు ప్రొఫైల్ ఫీచర్ చెప్పింది, మూడోది ఏవి అని చెప్పింది, ఏవి యావ్ అంటుంది, ఏవి.
Aluvasu.
నాలుగోది, ఐదోది ప్లే,
Play. 0 seconds elapsed, 0%.
6,
036.
7.
Aluvasu, voice message, 36 seconds, 11:15 p.m., played. Aluvasu. Play. 0 seconds elapsed, 0%, 036. Emoji.
చూడండి, ఇలా అట్లా రెండు రకాలుగా మనకు ఎన్ని ఆప్షన్స్, ఎన్ని సెకండ్లు ఉంది, ఎన్ని సెకండ్లు ప్లే అయింది, ఇవన్నీ ఫుల్ డీటెయిల్స్ వస్తున్నాయి. అదే మనము దీన్ని Uncheck చేసామనుకోండి,
Home. System launcher. Keep notes. Jieshuo. Navigation settings. To improve node 1 use detailed focusing, check this option. Uncheck it checkbox.
Uncheck చేశాను, ఇక్కడ మోర్ డీటెయిల్స్ ఇవ్వదు అనమాట. ఇవ్వకుండా మనం Check చేసాం.
Home. System launcher.
ఇప్పుడు వాట్సాప్ మళ్ళీ ఓపెన్ చేస్తాను.
WhatsApp. Message text box. Cody, voice message, Aluvasu, voice message, 36 seconds, 11:15 p.m., played.
Okay, ఇదే వాయిస్ నోట్ మీద మళ్ళీ ఫోకస్ ఉంటే రైట్ స్వైప్ చేస్తున్నాను.
Profile picture for Aluvasu.
రెండోది, మూడోది, నాలుగోది,
Aluvasu. Play. 0 seconds elapsed, 0%. Aluvasu, voice message, Aluvasu.
అంతే. డైరెక్ట్గా మళ్ళీ అల్లువాసు వాయిస్ మెసేజ్ కిందకు వచ్చేస్తుంది. అంటే ఒకటేమో అల్లువాసు వాయిస్ మెసేజ్ని, తర్వాత ప్రొఫైల్ పిక్చర్, తర్వాత ప్లే, తర్వాత 0 సెకండ్స్ తర్వాత వచ్చి, అంటే ఏవి అనేది ఎన్ని డ్యూరేషన్ ఎంత పోయింది అనేది ఇవన్నీ మనకు ఒక 4-5 5-6 ఆప్షన్స్లో 2-3 ఆప్షన్ని తగ్గించేస్తుంది. ఏవి అనేది తీసేస్తుంది, ఇది ఏది అనేది తీసేస్తుంది, ఇవన్నీ. కాబట్టి మనకు మోర్ డీటెయిల్స్ అనేవి డిజేబుల్ అవుతాయి. మనకు కావాలి, ఉండాలి, ఎందుకంటే మనం స్వైప్ చేస్తూ వెళ్తాం ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. కాబట్టి స్వైప్ చేస్తూ వెళ్తున్నప్పుడు ఇబ్బంది అనిపిస్తే మనం దీన్ని అన్చెక్ చేసుకోవచ్చు. Next ఆప్షన్కి వెళ్దాం.
Home. System launch, Jieshuo. Navigation settings.
Navigation సెట్లో second option,
To improve node rendering speed, uncheck turning on this option might increase the response speed of some software. However, compatibility can be broken.
ఇది సాఫ్ట్వేర్కి సంబంధించిన ఆప్షన్. కొన్ని సందర్భాల్లో మనకు యాక్సెసిబిలిటీ పరంగా ఇష్యూస్ వస్తున్నప్పుడు దీన్ని చెక్ చేసుకుంటే ఆ ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని అది ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని దీని ఉద్దేశం.
Check it checkbox.
లేదు మీకు ఏం ప్రాబ్లం లేదనుకుంటే అన్చెక్లోనే పెట్టుకోండి.
Uncheck it checkbox.
అంటే ఇక్కడ ఏంటంటే జీషువో కొన్ని మొబైల్స్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, కొన్ని మొబైల్స్లో ప్రాబ్లం క్రియేట్ చేయదు. అకార్డింగ్ టు ఆ మొబైల్ హార్డ్వేర్కి అలాగా సాఫ్ట్వేర్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, ఈ జీషువో వలన ప్రాబ్లం వచ్చినప్పుడు, ఎందుకంటే మనం ఎలాంటి అప్లికేషన్ యూస్ చేస్తున్నామో మనకు తెలిసిందే. అలాంటప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అంటే జీషువో ద్వారానే వస్తుంది అంటే దీన్ని చెక్ చేయండి.
ఒకవేళ ప్రాబ్లం దీని ద్వారా అయితే అది సాల్వ్ అవుతుంది. లేదు ప్రాబ్లం అంటే అన్చెక్లోనే పెట్టుకోండి. ఇది ఒక option. Third option
3 wrap navigation checked.
3 wrap navigation check. Wrap navigation. Wrap navigation అంటే ఏంటంటే మనం లాస్ట్ ఐటెంలో ఉన్నప్పుడు స్వైప్ చేస్తే అది అక్కడే ఆగిపోవాలా లేదా ఫస్ట్కి రావాలన్నా. లాస్ట్ ఐటెం నుంచి మళ్ళీ స్వైప్ చేస్తే అది అక్కడే ఆగిపోవాలి, మూవ్ అవ్వకూడదు. లేదా అక్కడ నుంచి మళ్ళీ ఫస్ట్ ఐటెం, లాస్ట్ ఐటెం అయిపోయిందంటే ఫస్ట్ ఐటెంకి రావాలి కదా అనేది దీని option.
Home. 7 Use the note browsing mode unchecked.
ఇప్పుడు
7 Use the note browsing mode unchecked.
Seventh option లాస్ట్ది, right swipe చేస్తాను. అది చెక్లో ఉంది కదా, ర్యాప్ నావిగేషన్ చెక్లో ఉంది third option.
Navigation settings. 1 Use detailed focusing check this up. 7 Use the note browsing navigation settings.
చూడండి ఫస్ట్కి వస్తుంది, నావిగేషన్ సెట్టింగ్కి వస్తుంది. అది చెక్ పెడితే,
3 Wrap navigation checked.
ఇది not check పెడతాం.
Uncheck it checkbox. 7 Use the note browsing mode unchecked.
ఇది సెవెంత్ ఆప్షన్, లాస్ట్ ఆప్షన్. ఇక్కడ ఈ స్క్రీన్లో చూపిస్తున్నాను నేను.
7 Use the note browsing mode unchecked. 7 Use the note browsing mode unchecked. 7 Use the note browsing mode unchecked. 7 Use the note browsing mode unchecked.
సరేనా, మూవ్ అవ్వడం లేదు, అది అక్కడే ఉంటుంది. ఎందుకంటే ఇది ర్యాప్ నావిగేషన్ అన్చెక్ చేస్తే మూవ్ అవ్వదు, అది చెక్ చేస్తే లాస్ట్ ఐటమ్ నుంచి మళ్ళీ ఫస్ట్ ఐటమ్కి వస్తుంది. ఇది third option.
3 2 improve 3 Wrap navigation unchecked. 4 Warn before navigation wrapping occurs unchecked.
ఇది ఫోర్త్ది వార్నింగ్, అలా warn before navigation wrap occur, దీన్ని చెక్ ఉంది కదా, అదే ఆప్షన్ చూద్దాం మళ్ళీ.
Home.
Fourth
7 Use the note browsing. 7 Use the note. 7 Use the note. 7 Use the note. 7 Use the note browsing mode unchecked.
మనకు వార్నింగ్ వస్తుంది,
3 Wrap navigation unchecked. 4 Warn before navigation wrapping occurs unchecked.
Uncheck, దీన్ని చెక్ చేద్దాం.
Check it checkbox. 7 Use the note browsing mode unchecked. 6 Automatically. 7 Use the note browsing mode unchecked.
మళ్ళీ రైట్ స్వైప్ చేస్తాను, పోవడం లే, క్లిక్ అని సౌండ్ వచ్చింది,
7 Use the note browsing mode unchecked.
పోవడం లేదు.
7 Use the note browsing mode unchecked.
ఇది దాన్ని చెక్ పైన మూడో
3 Wrap navigation unchecked.
ఆప్షన్ని చెక్ చేస్తే మూవ్ అవుతుంది, అన్చెక్ చేస్తే మూవ్ అవ్వకుండా అక్కడే చెప్తూ ఉంటుంది. నాలుగో ఆప్షన్ని వార్నింగ్ వచ్చేదాన్ని చెక్ చేస్తే మనకు ఏమి చెప్పదు. అదే మనము అన్చెక్ చేస్తే,
4 Warn before navigation wrapping occurs checked.
దీన్ని చెక్ చేస్తే క్లిక్ సౌండ్ వస్తుంది కానీ మూవ్ అవ్వదు. ఇది నాలుగోది. వార్నింగ్ రావాలన్నా లేదా మనకు థర్డ్ ఆప్షన్ చెక్ చేసుకోవాలా అన్చెక్ చేసుకోవాలా సరిపోతుంది. ఇది ఫోర్త్ ఆప్షన్ అన్నెసెసరీ ఆప్షన్ నాకు తెలిసి.
5 Use new web browsing handler unchecked. The new web browser handling method might increase the web browsing speed. However, it might also cause instability. If you find web browsing unstable after enabling this option, please disable it.
ఇది కూడా వెబ్ బ్రౌజింగ్లో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకుంటే, ఏదైతే మనం సెకండ్ ఆప్షన్ చూసామో ఈ ఫిఫ్త్ ఆప్షన్ కూడాను వెబ్ బ్రౌజింగ్లో ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే దీన్ని చెక్ చేసుకోండి, రాలేదంటే అన్చెక్ చేసుకోండి.
6 Automatically scroll pages unchecked controls whether pages are automatically scrolled when the last item of a multi-page view is reached.
ఇది కూడా మీరు Check చేసుకోవచ్చు, లేదు మీకైతే మీకు అవసరం లేదనుకుంటే అన్చెక్ చేసుకోవచ్చు.
Check it checkbox. Uncheck it checkbox.
ఇది ఏంటంటే మనకు పేజెస్ ఉంటాయి, ఇప్పుడు యాప్స్ పేజెస్ ఉంటాయి, 2-3 పేజెస్ ఉంటాయి. పేజీలో లాస్ట్ ఐటమ్ వెళ్ళిపోయిన వెంటనే, లాస్ట్ ఐటమ్ ఒక యాప్ ఉంది, ఆ యాప్ నుంచి స్వైప్ చేసిన వెంటనే నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోతుంది. చెక్ పెట్టుకుంటే. వద్దు అనుకుంటే ఆ పేజీలోనే ఫస్ట్కి వస్తుంది. ఒక పేజ్ టు పేజ్ మూవ్ అవ్వాలి ఆటోమేటిక్ అంటే చెక్ పెట్టుకుంటే ఆ పేజీలో లాస్ట్ ఐటమ్ నుంచి స్వైప్ చేసిన వెంటనే మనం నెక్స్ట్ పేజ్కి వెళ్తాము. లేదా రెండో పేజీలో నుంచి ఫస్ట్ ఐటమ్ నుండి లెఫ్ట్ స్వైప్ చేస్తే ఫస్ట్ పేజీకి వస్తాము. ఇది చెక్ పెట్టుకుంటే, not check పెట్టుకుంటే మనం లాస్ట్ ఐటమ్ని స్వైప్ చేస్తే ఇప్పుడు ఏదాకైతే ర్యాప్ నావిగేషన్ ఎలాగ వచ్చిందో అట్లనే లాస్ట్ ఐటమ్ నుండి అదే పేజీలో ఫస్ట్ ఐటమ్కి వస్తుంది. ఇది page navigation.
7 Use the node browsing mode unchecked.
Node browsing mode, ఇది కూడా సస్పెండ్ ఫీడ్బ్యాక్ సంబంధించింది. ఇది కూడా లో విజన్స్కి బాగా యూజ్ అవుతుంది. దీన్ని కావాలనుకుంటే దీన్ని చెక్ పెట్టుకోవచ్చు. దీనిలో స్వైప్ అన్నీ ఏం వర్క్ చేయవు, జస్ట్ డ్రాగ్ చేసుకుంటూ పోవాలి, డబుల్ ట్యాప్ చేసుకుంటూ పోవాలి, యాక్టివేట్ చేస్తారు. ఇది నోడ్ బ్రౌజింగ్ మోడ్. ఇవి ఈ క్లాస్లో మనకు గేమ్ సెట్టింగ్స్, గేమింగ్ సెట్టింగ్స్, అలాగే నావిగేషన్ సెట్టింగ్స్ నేర్చుకున్నాం. ఈ క్లాస్ మీకు ఎంతగానో ఉపయోగపడింది. నావిగేషన్ చేసేటప్పుడు ఇవన్నీ ర్యాప్ నావిగేషన్స్ ఇవన్నీ మనకు యూజ్ అవుతాయి. కాబట్టి పేజ్ నావిగేషన్, ర్యాప్ నావిగేషన్తో పాటు ఇవన్నీ ఉపయోగపడతాయి అనుకుంటాను. అలాగే ఫస్ట్ ఆప్షన్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. మాకు అనవసరమైన విషయాలు వద్దు, డైరెక్ట్గా మనకు ఏవి కావాలో అవే ఉండాలనుకుంటే దాన్ని అన్చెక్ చేయండి, కావాలనుకుంటే చెక్ చేయండి. ఇది క్లాస్ 12. క్లాస్ 12లో మీరు gaming settings as well as navigation settings నేర్చుకుని నెక్స్ట్ క్లాస్లో మనం మిగిలిన వాటిని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్లాస్ మీకు అర్థమైంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you one all.